ఏదైతే shadnagar లో దొంగతనం కేసులో దాష్టికానికి గురైనటువంటి మహి ఏదైతే దళిత మహిళ సునీతకు సంబంధించినటువంటి బంధువులు ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ఏదైతే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి సునీతను పరామర్శించేందుకు వాళ్ళు వచ్చిండ్రు. అంటే మొత్తానికి ఆమెకు ఇప్పటికీ ఆరోగ్యం బాగాలేదు. గతంలో జరిగినటువంటి ప్రమాదం వల్ల ఆమెకు లెగ్లో రాడ్ వేసిండ్రు. రాడ్ వేసినా కూడా అక్కడ కట్టెలతో పాటు ఐదుగురు పోలీసులు కలిసి కొట్టిన నేపథ్యంలో ఆమె పూర్తిగా మంచానికే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అసలు వాళ్ళ బంధువులు ఏమనుకుంటున్నారు అనే విషయం మనం ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం పేరు అమ్మ నీ పేరు?
నా పేరు జానకి సార్.
ఏమవుతుందమ్మా సునీత నీకు?
మరదలు అవుతుంది సార్.
ఏం జరిగిందమ్మా అసలు, ఎందుకు ఇట్లా చేయాల్సి వచ్చింది, మీకు ఎప్పుడు చెప్పారు?
మాకైతే ఈ వాళ్ళే తెలిసింది సార్. ఏమైందంటే ఇట్లా దొంగతనం పెట్టిరు మా మీద, మేము ఏం తీసుకోలేదు, అనవసరంగా ఇట్లా కొట్టిరు అంటే మేము టిఫిన్ తీసుకొని వచ్చినాము, మాకు వచ్చేదాకా తెలియదు సార్ ఇంత ఘోరంగా కొట్టిరని.
అవునా? ఎట్లా ఉంది వచ్చిన తర్వాత చూసిన తర్వాత?
చాలా సీరియస్గా ఉంది సార్. నైటు మరి వాళ్ళ భర్తను ఫస్ట్ కొట్టి వాళ్ళ భర్త బట్టలు ఇప్పి ఆమెకు షార్ట్ వేసి ఆమె చీర ఊడదీసి లంగా ఊడదీసి జాకెట్ తీసి పాడేసి కొట్టి నైటు తొమ్మిది గంటల నుంచి నైట్ రెండు గంటల వరకు కొట్టిరంట సార్. నైటు చాలా చిత్రహింసలు. తను కాళ్ళు మీద ఇట్లా రా ఒక కట్టె పెట్టి కట్టె మీద చెరుకు అంటే రెండు షూలు ఇట్లా పెట్టి ఆమె దగ్గరికి జరుపుకుంటుంటే మళ్ళీ ఇంకా గట్టిగా నొక్కి పట్టి కొట్టిరంట సార్. చాలా ఘోరంగా కొట్టిరంట సార్.
ఎందుకమ్మా వీళ్ళ మీద ఇదివరకు ఏమైనా ఇట్లాంటి ఏమైనా కేసులు ఉన్నాయా?
ఏం లేదంట సార్. నేను మరీ అడిగినా నీకేమైనా వాళ్ళకి మీకేమైనా గొడవలు అయినాయా సునీత అంటే, లేదబ్బా మాకేం గొడవలు లేవద్నే, అనవసరంగా మా మీద కావాలని పెట్టిర్రు. నేను ఆకిలి ఊడ్చడానికి వెళ్తే ఆడ కవర్ ఉన్నది, కవర్ ఏంది ఇట్లా ఉంది అని ఏదో ఇట్లా చూడడానికి వెళ్ళిందంట. వాళ్ళు మిద్దె మీద నుంచి వచ్చి వాళ్ళు కొట్టిరంట. అసలు మాకు తెలియని విషయం ఏంటంటే ఆ దొంగతనం జరిగింది కదా సార్, ఎలా జరిగింది, ఎవరు తీసుకున్నారు, ఇదంతా నిర్ధారించక ముందే ఒక ఆడపిల్ల నైట్ పోలీస్ స్టేషన్లో కొట్టడం ఏంది సార్? అది ఎంతవరకు న్యాయం సార్? అట్లా లేడీస్ ఎవరు లేరంట సార్.
ఆడ పోలీసులు ఏమైనా ఉన్నారట్నా?
ఒక ఒక ఆమె ఉందంట. ఆమె ఏమన్నదంట, తను చేయలేదంట కదా, ఎందుకు సార్ చిత్రహింస పెడుతురు, నేను ఈ ఘోరం చూడలేను సార్, నేను వెళ్ళిపోతాను, నైటే వెళ్ళిపోయిందంట సార్ ఆమె.
ఎవరా పోలీ ఉన్నామే?
పోలీసు ఉన్నామె. ఆమెని ఇట్లా తల ఇట్లా పట్టుకోమన్నారంట. అంటే ఇప్పుడు కాలు ఇట్లా విడదీసి ఇట్లా దూరం దూరం కట్టేసిరంట, వెనక్కి ఇట్లా చేతులు కట్టేసిరంట సార్ ఈ అమ్మాయికి. ఇట్లా వెనక్కి చేతులు కట్టేసి ఇంకా చేతులు ఇట్లా ఘోరంగా ఇట్లా పెట్టిరంట, కాలు ఇట్లా వెడల్పుగా పెట్టేసి కొట్టిరంట. అంతే సార్. తను ఆడపిల్ల చూసి ఇంత బాధ నేను చూడలేను సార్ అని నైటే వెళ్ళిపోయిందంట సార్ డ్యూటీల నుంచి.
ఉన్నామే అక్కడ ఉన్నటువంటి లేడీస్.
ఒక లేడీస్ కానిస్టేబుల్ ఎవరో తన పర్సన్ ఏదో జాబ్ పర్సన్ నాకు తెలియదు, ఆమె అయితే వెళ్ళిపోయిందంట.
ఓకే,
ఈ ఘోరం అయితే నేను చూడలేను, ఆడపిల్ల బట్టలు ఇప్పి కొట్టడం ఏంది సార్ అని ఆమె వెళ్ళిపోయిందంట.
వెళ్ళిపోయి మరి వీళ్ళు ఎప్పటి నుంచి తెలుసు మీకు?
మాకు చాలా రోజుల నుంచి సార్, మాకు చిన్నప్పటి నుంచి మా రిలేషన్
చిన్నప్పటి నుంచి రిలేషన్ సార్ మాది,
రిలేషనేనా?
సార్.
మాది
అంటే అడవుల మరి ఎందుకు వీళ్ళ మీద అంతా కక్ష?
సొంత మా మేనత్త కూతురు
అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు సార్. అక్కడ ఏంటంటే మేము అడిగితే ఈ విధంగా చెప్పిండ్రు వాళ్ళు.
ఇక్కడ ఫరూక్ నగర్.
వాళ్ళు అంతకుముందే పోలీసుల దగ్గర ఇంకా మేము వెళ్ళలేదు సార్.
ఏమని చెప్పారు పోలీసులు?
ఇంకా మేము డైరెక్ట్ ఇక్కడ వచ్చాం.
వీళ్ళ
వాళ్ళని కొట్టి చిత్రహింసలు పదిహేను రోజుల నుంచి జరిగిందంట ఇది. మేము తెలుసుకోకుండా రాత్రి నుంచే మాకు ఇది జరుగుతున్నది, మాకు తెలిసింది.
మాకు ఇంత ఘోరమైందని ఎవరు మాకు చెప్పలేదు సార్.
ఇది రాత్రే తెలిసింది మాకు.
మేము
మేము వచ్చినాం ఉదయం వరకు. ఉదయం వరకు వచ్చి ఈ విధంగా అంతకు ముందే వాళ్ళు కొట్లాడుకున్నారంట. ఆ తర్వాత మరి వాళ్ళ ఇంటి కుటుంబం విషయంలో మరి ఆడ కింద వేసుకున్నారో ఏం కథనో ఇలా మూత ముందలు వేసిరని చెప్పారు. మేము అడిగితే ఈ విధంగా మూత ముందలు వేస్తే మీ అవతల మూత ఎప్పుడు తెరవరంట. తెరవకపోతే ఆ రోజు మరి ఇట్లా తెరివి మరి బట్టలారేనికి పోయిందంట. పోతే ఏమైందంటే వాళ్ళు పైనుంచి చూసి మళ్ళీ వచ్చి కొట్టడం జరిగిందంట. వీళ్ళని కొట్టడం జరిగింది.
కొట్టడం జరిగింది.
కొట్టిన కొట్టి ఎంబడే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిరంట.
పోలీసులకు ఫోన్ చేసి దొరికిందట నమరా బంగారం?
డైరెక్ట్ వీళ్ళని తీసుకుపోయి కొట్టుడు దొరికింది, దొరకలేదు ఇంకా తెలియదు సార్ మనకు.
ఎవరు తీసుకురంట?
వాళ్ళే
వాళ్ళే ఎవరు ఇంట్లో తీసేసుకున్నారు.
ఇంటి వాళ్ళే తీసుకున్నారు.
ఇంటి తీసుకుపోయారు.
మరి ఇంట్లో తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఎందుకు కేసు అయింది?
ఏమో సార్, అదే విచిత్రం.
ఇంకేమైనా చెప్తుందేమో, ఎంత బంగారం లేదు ఇంట్లో, ఇంకిత్తుండదేమో, మరి ఆమెనే తీసింది ఇక అన్నట్టుగా వాళ్ళ అనుమానం. నేను ఎంక్వైరీ చేయాలి.
నువ్వేమవుతావమ్మా? సునీత సొంతం తల్లివా?
నేను తల్లిని.
అరే ఇట్లా అయింది, నీ బిడ్డలు ఇట్లా కొట్టి చూసి ఎందుకమ్మా
మాకేం గుర్తు, కొట్టిన తెల్లారి వాడు వాడేసిన తెల్లారి చంపి ఆడ వాడేసినాక ఫోన్ చేసిండ్రు.
అంతగానం కొట్టి లేవలేసలే?
మరి ఏం చేస్తున్నాను నేను తెలియదు, ఏం చేయాలి? ఆయనకు ఒక అన్నదమ్ములు లేరు, ఓ అక్క చెల్లెండ్రు లేరు, తల్లి లేదు, తండ్రి లేడు. నేనే వస్తున్నా, చూసుకుంటున్నా, పోతున్నా. అప్పుడప్పుడు ఈ ఘోరం జరిగేది నాకు తెలియదు. బోనాలకు రమ్మన్నా, నేను బోనాలు అయినాయి కదా, బోనాలకు రమ్మన్నా రాలేదు. ఎందుకో రాకపోయి నిరుడు అంతగానమ్మాయి ఊళ్ళో బోనాలు అయితే అప్పుడు రాలేదు.
ఉంటుంది, ఉంటుంది.
ఈసారి కూడా బోనాలకు రాకపోయి రమ్మంటే రాకపోయి రమ్మంటే రాకపోయిరు అని నా మనసులో నా బాధ నేను పడుతున్నా. పడుతుంటే వీళ్ళు ఇంట్లోనే ఉండరంట. అప్పుడు
ఇప్పుడు ఆ ఇంటి పక్క ఆయన ఎవరో తెలుసా మీకు?
తెలుసు, ఆయన ఇంత సూదులు ఇస్తుండాడు, మందులు ఇస్తుండే, వీళ్ళకి కూడా సూదులు మందులు ఇస్తుండే. ఆ కవరు మీరు ఇంట్లో కొట్లాడుకొని మూడు ఆరం రోజుల సంది మీరు ఇంట్లో మీది మసలాంగ మసలాంగ వాళ్ళని తెచ్చి నీ పోలీస్ స్టేషన్లు వేసి కొట్టిపించుకొని అంత చేసుకొని ఆ కవర్ ఏందో తెచ్చి ఇలా మూతల్లో పెట్టడం న్యాయమేనా? ఇది
సరే వాళ్ళు పెడితే పెట్టారు, సరే వాళ్ళకి ఏదైనా ఉండొచ్చు, కానీ మరి పోలీసులకి ఇంతగానే ఎందుకు కొడుతురమ్మా?
పోలీసు వాళ్ళు కొట్టడం కూడా న్యాయమేనా?
చెప్పిండంట కదా సార్, పదివేలు అయినా పోసి మిమ్మల్ని కొట్టియానికైనా సిద్ధమే మేము, పదివేలు వాడేస్తే వాళ్ళే వచ్చి మీరు ఎట్లా
ఇప్పుడు ఆ పదివేల కోసం కొట్టిరా ఇప్పుడు పోలీసులు?
అంతేనేమో సార్, ఇక ఉండొచ్చు సార్.
మరి వాళ్ళు ఎంత లంచం తీసుకున్నారో ఈ రామరెడ్డి సారు.
మరి
చాలా నిలదీస్తున్నారు. నిన్నటి సంది చాలా మంది మీరు దవాఖాన పట్టకుండా బయట మొత్తం వాకిలు పట్ట మా వరాండ పట్టకుండా మొత్తం దవాఖాన పట్టకుండా వచ్చి అడుగుతున్నారు. మరి పోలీసు వాళ్ళని ఇదే నిలదీయాలి కదా మీరు కూడా పోయి.
తీస్తున్నాం తీస్తాం తీస్తాం.
నేను అడుగుతున్నా, నా పొట్ట ఎట్లా
తేనికనే
చూపించుకుంటున్నాడు.
అవుతుంది, బతుకుతుందా లేదా నాకు నమ్మకం లేదు.
మాకైతే ఆ పిల్ల అయితే లేచి పని చేయలేదు సార్, ఇదైతే నిజం, వాస్తవం
లేదా?
రాడు తీపించుకొచ్చినాం, మస్తు సాగు చేసినాం, ఒక దవాఖాన చేసి
ఇది. ఆమె లేచి కూలికి వెళ్ళలేదు, తనకు ఒకరు తెచ్చి పెడితే గానీ గడవదు. వాళ్ళ హస్బెండ్కు బీపీ షుగర్, మా అన్నయ్యకి
అరే చూస్తానికే పాపం ఆమె.
బతుకుతుందా బతకదా తెలియదు సార్ ఇప్పుడైతే.
తెలియదు సార్. ఆమె అయితే
ఆ విధంగా కొట్టిర్రు
చూస్తలేవా మమ్మల్ని అడుగుతున్నావు, నువ్వు చూస్తలేవా?
మళ్ళీ సార్ మళ్ళా తెల్లారి పోయిండ్రంట సార్. మళ్ళీ అంత కొట్టిన వ్యక్తిని కూడా సార్ అని గౌరవం ఇచ్చిందంట ఈ అమ్మాయి. సార్ ఎందుకు సార్ రమ్మన్నారంట, మళ్ళీ తెల్లారి రమ్మన్నారంట అని పోతే సరే అమ్మా ని ఊకునబెట్టి ఐదు నిమిషాలు ఆలోచించి రొమ్ము మీద వేసి తన్ని, అదే రామరెడ్డి అనే వ్యక్తి రొమ్ము మీద ఏమో సార్ మరి వాళ్ళు ఎంతగానో ఇచ్చిర్రో, వాళ్ళు ఏం డబ్బులు ఇచ్చి కొట్టిచ్చిరేమో, మాకు ఇదే అనిపిస్తుంది కదా సార్.
ఎవరు అంతే. ఎందుకు ఆయనకి ఎందుకు కోపం, అంత కోపం?
మరి నువ్వు తె
మరి అలా పోయిన దాంట్లో వాట వాళ్ళు ఎంత మాట్లాడుకురో ఈ విధంగా ఒప్పి అని కొట్టొచ్చు సార్.
నీకు ఇంత ఇస్తా అని ఒప్పుకున్నాడేమో సార్.
మరి
మరి నువ్వు నైట్ రెండు గంటల వరకు ఒక లేడీస్ను అసలు స్టేషన్లో ఉంచే అవకాశమే లేదు, ఉందా సార్ ఎక్కడన్నా?
అవును, నైట్ ఉందా పోలీస్ స్టేషన్?
రైట్
నైట్ మొత్తం
నైట్ మొత్తం రెండు గంటల వరకు కొట్టిరు సార్. నైట్ తొమ్మిది నుంచి రెండు గంటల అమ్మాయి పడిపోతే తప్ప తోలిచ్చిర్రు, కానీ అమ్మాయి ఇంకా కొంచెం మంచిగుంటే చంపేసే వాళ్ళేమో. మాకైతే అదే అనిపిస్తుంది. మరి నువ్వు వాటా అడిగినవా, లక్షలు కోరుకున్నావా, వాళ్ళ దగ్గర ఏం ఆశించినావో మాకు తెలియదు. కానీ ఒక వేస్ట్ ఆమె ఇప్పుడు బ్రతక సార్ మాకు తెలిసి. అమ్మాయి వాళ్ళ ఆయనకు అతనుకు బీపీ షుగర్ సార్, అతనికి ఆమె కూలీ నాలి ఒక్క కాలు మీద ఒక్క కాలు మీద పోయి అడుకొచ్చి అయినా పెట్టే రకం.
ఈ నాగలపల్లి అక్కడ ఇక్కడ పోయి కూలి చేసుకుంటుంది.
ఇప్పుడు ఆయనతో కూడా నడవదు సార్, ఆమె నడవదు, బ్రతికే అవకాశమే. రొమ్ము మీద అని ఆల్రెడీ మాకు చెప్పలేకపోతుంది, ఇదంతా నొప్పి గడ్డలాగా అయిపోయింది అని చెప్తుంది. చనిపోవచ్చు సార్ ఆమె, ఏ ఏ ఏ టైమో చెప్పలేము మేము, అట్లా ఉంది ఆమె పరిస్థితి అయితే ఇప్పుడు చాలా ఘోరంగా ఉంది సార్ మాకైతే.
మరి ఎట్లా ఇంత దాష్టికానికి పాల్పడ్డ పోలీసుల మీద ఏం చేయాలనుకుంటారు?
పోలీసులను అసలు మా దగ్గర కోసం అయితే చెప్పులు తీసుకొని కొడతాం సార్ మేము.
కొట్టడం గవర్నమెంట్ వాళ్ళని తీసేయాలి వాళ్ళని అసలు.
ఎందుకు ఖచ్చితంగా కొడతా సార్ నేనైతే, చెప్పు తీసుకొని ఫస్ట్ కొడతా, తర్వాత వాళ్ళను అసలు ఎక్కడ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం, సస్పెండ్ చేసి ఇంకో దగ్గర పోయి సేఫ్గా డ్యూటీలు
చేసుకుంటాడు. అవును
అది వద్దు సార్, అది అలాంటిది ఉండొద్దు.
ఉంటాడు. కానీ ఈ అమ్మాయి అంత బాగా అవుతుందా?
అవును.
నువ్వు కొట్టడం దెబ్బలు మళ్ళీ వస్తాయా రిటర్న్? సరే నిన్ను కూడా అదే విధంగా కొడతాం, నీకు కూడా ట్రీట్మెంట్ మేమే చేపిస్తాం, రా మరి, రమ్ మా ముందుకు రా, ఎందుకు రావు, ఎందుకు ఇట్లా మా ఇట్లా ప్రజలను వేధిస్తే ఏమొస్తుంది సార్ మీకు? మీరు మంచిగా జాబ్ చేసుకోవడం గొప్ప, నీకు జాబ్ వచ్చినప్పుడు ఏంది సార్ అసలు ఒక జాబ్ పర్సన్ నువ్వు అట్లా కొట్టడం నీకు న్యాయమేనా? నీ స్థా అదే స్థానంలో నీ చెల్లెలు ఉంటే అట్లే కొడతావా? నీ భార్య ఉంటే అట్లే వేరే వాళ్ళు కొడితే నువ్వు ఊకుంటావా? మేము ఎట్లా ఊకుతాం? లేచి పని చేయలేకపో సార్. ఇప్పుడు అమ్మాయికి అమ్మాయికి కూర్చున్న దానికి ఒకరు తెచ్చి నేను చూ చూస్తున్నారు కదా మీరు, నేను లేపుతున్నా నీళ్ళు దాపుతున్నా, అట్లాంటి వ్యక్తి లేచిపోయి పని చేసి ఇద్దరు పిల్లల్ని ఎట్లా పోషిస్తా చెప్పండి. ఆ బాబును కూడా రెండు కాళ్ళు ఇక్కడ చాపి అరికాల మీద కొడితే ఆ బాబు అబ్బా అని ఇట్లా తడుచుకుంటే అబ్బాయికి టాయిలెట్ సరిగ్గా రాక ఆపరేషన్ జరిగిందంట. ఆ అబ్బాయి కాళ్ళు ఇట్లా దగ్గరకు అనుకుంటే మరీ షూ పెట్టిందంట ఇట్లా. ఆ షూ ఎట్లా ఉంటాయి సార్ పోలీసు వాళ్ళ షూలు, అంత గట్టి కాళ్ళు, లేత వయసు ఆ పిల్లగాంది.
అవును అవును అవును.
ఇప్పుడు మీరు అట్లా కొడితే ఆ పిల్లగాడు రేపు ముంగల కష్టం ఎట్లా చేసుకుంటాడు? ఆ తల్లిదండ్రులు ఇప్పుడు నేలకు పడ్డది ఆమె, ఆమె ఎట్లా బ్రతుకుతా సార్ చూడండి మీరే. వాళ్ళకి ఏం న్యాయం చేస్తారో మీకే తెలుసు సార్. ఇక మాకు ఈ న్యూస్ చాలా ఇప్పుడే తెలిసింది సార్ మాకు, వీళ్ళు కూడా మాకు ఫోన్ చేసి చెప్పలేదు.
మాకు టీవీలో చూసి మేము వచ్చినాం.
టీవీలో చూసి
టీవీలో చూసినాం, టీవీలో చూసి మా అల్లుడు పెట్టిండు టీవీలో పెడితే ఆ సునీతకి ఇట్లా అయిందంట, సత్యక బిడ్డకు అంటున్నాని పోదాం పా బిడ్డ అంటే నా కాలు నొప్పి పెట్టుకొని కూడా ఇట్లా నడస రాకుండా వచ్చినాం.
తను బ్రతికే అవకాశం అయితే లేదు. రొమ్ము మీద అయితే తన్నిండంట సార్.
ఈ రామరెడ్డి సార్ మరి ఏమి యాసించి కొట్టిండో మరి తెలియదు.
ఆయన ఎవరో మాకు ఒక్కసారి కనిపించాం, మేమేం కొట్టము, ఏం ఆశించిండా మరి ఆ బంగారం సగం ఇస్తా అన్నాడా?
సరే, ఇప్పుడు దీని మీద ఇంతవరకు సీఎం స్పందించలేదు, పోలీసులు కూడా స్పందించలేదు లేదు.
మాకైతే ఇట్లనే అనిపిస్తుంది.
స్థానిక ఎమ్మెల్యే అయినా మీ దగ్గరకు వచ్చిందా?
రాలేదు.
ఎవ్వరు రాలేదు సార్, ఎవ్వరు ఎవ్వరు మీ మీడియా వాళ్ళు తప్పించి ఎవ్వరూ రాలేరు, ఎవ్వరూ రాలేదు సార్.
స్థానిక ఎమ్మెల్యే కూడా అదేంటి
ఇదెక్కడ న్యాయం సార్?
ఎక్కడుంది సార్ ప్రజాపాలన? ఇంకా ప్రజాపాలన ఎక్కడుంది? ప్రజాపాలనకు ఓటేసుకున్నాం మేము, congress తెచ్చుకున్నాం. ఈ congress ప్రభుత్వం కూడా మా ప్రజలను చూడకపోతే ఈ ప్రజాపాలన మాకెందుకు ఇంకా?
కనీసం ఎమ్మెల్యే కూడా వచ్చింది లేదు.
ఎవ్వరూ రాలేదు సార్, ఎవ్వరూ రాలేరు.
ఎవరు ఎక్కడి నుంచి కూడా వచ్చారు గిట్లా కాదు గిట్లా అని చెప్పేసి.
అందరు మీ మీడియా వాళ్ళు తప్పించి ఎవరూ రాలేదు. వాళ్ళకి ఏ ఏ ఎటువంటి సహాయం చేయలేదు సార్ వాళ్ళు.
ఇప్పుడు గత గత ప్రతిపక్షాలు కూడా
ఎందుకమ్మా నీకు మనకు దళితులు అంటే ఇంత కోపం ఎందుకు వీళ్ళకు?
ఏమో సార్ మరి వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర డబ్బు లేదు.
మరి దళితులు ఉండొద్దు, దళితులు ఉండొద్దు అని కోరుకుంటే మరి దళితులకు అలాగా ఉన్నోళ్ళు ఒక దిక్కు, దళితులు ఒక దిక్కు ఏర్పాటుగా కట్టించండి. వెనకటికే ఏ విధంగా జరిగిందో ఆ రాజ్యం తీసుకురండి మళ్ళా, ఆ విధంగానే మేము స్వేచ్ఛగా బతుకుతాం సార్.
దొరల పాలన ప్రజల పాలన అన్నారు కానీ దొంగ పాలన అయిపోయింది సార్ ఇది,
మరి ఈ ఈ ఉన్నోళ్ళ పాలన బతకకుంటే
దొంగ పాలన అయిపోయింది.
దొంగ పాలన సార్ ఇది.
ఇప్పుడు
ఒకసారి అమ్మాయి ఎంత వీక్ ఉంది సార్, మీరే మనం మనం అనుకుందాం సార్ ఎంత వీక్ ఉంది.
అవును అవును
అమ్మాయి షూ పెట్టి మీరు కట్టే పెట్టి కట్టెల మీద షూ పెడితే అమ్మాయి తట్టుకోగలదా? ఇరిగిన కాలు అట్లా కొట్టడం ఏంది సార్?
అవునవును చూసుకుంటేనే పాపం.
అతనికి ఎంత రైట్స్ ఉన్నాయి సార్ అట్లా కొట్టడానికి? ఒకసారి వాళ్ళను కూడా ఇదే విధంగా అడగాలి, మా కంటికి చూపించాలి. మేము కొట్టం సార్ అతన్ని, కానీ అట్లాంటి వాళ్ళు అసలు జాబ్లోనే ఉండొద్దు సార్.
అసలు నేను కొట్టనే కొట్టలేదు అంటున్నారుగా ఇప్పుడు.
ఎవరు సార్ అతను ఏడి మాకు కనిపించాలి సార్ అతను.
నేను హైదరాబాద్ తీసుకోపోయి అక్కడ అటాచ్ చేసి
హైదరాబాద్లో ఏం సార్ హ్యాపీగా బిర్యానీ పెట్టేసి ఆయనకు కూల్ డ్రింక్స్ మంచిగా ఒక బెడ్ ఇస్తారు, ఫ్యాన్ వేస్తారు, ఏసీ గదిలో కూర్చుని పెట్టి మంచిగా ఉంటాడు.
హైదరాబాద్ తీసుకు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు దిక్కుపోతారు కదా సార్. మరి ఈ ప్రజలను ఎవరు చూస్తారు? నాలుగు దినాలు కనబడకుండా నాలుగు దినాలకు కనబడకుండా అంతా మేము సరి చేస్తామనే విధంగా ఉంటుంది ఉన్న పాలన.
కానీ ఈ అమ్మాయి దెబ్బలు మళ్ళీ వస్తాయా సార్? ఏం లేదు సార్, తను తీసుకెళ్ళొచ్చు, ప్రజలు ఎక్కబడతారని తీసుకెళ్ళొచ్చు, మంచిగా ఏసీ
ఈ ప్రజాపాలన లేదు,
సరే, ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
గదిలో. ఈ అమ్మాయి అయితే లేచి పని చేసుకోలేదు సార్, అమ్మాయి బ్రతుకుతుందా కూడా మాకు గ్యారంటీ లేదు.
చేయలేదు,
రొమ్ము మీద దన్నేసిండు, ఆ రొమ్ముకు క్యాన్ గడ్డ కట్టిపోవచ్చు, మేమైతే అదైతే చొరి చూడలేము.
గ్యారంటీ లేదు.
అమ్మాయి అయితే బ్రతకదు సార్, అమ్మాయి బ్రతికినా లేచి నడవలేదు. అమ్మాయికి ఎటువంటి సాయం చేస్తారో మీరే చేయాలి సార్. ఇక
ఏమి చేస్తారు?
ఇన్నర్ ఇన్నారు కదా మొత్తానికి ఇది అది అమెరికాలో ఉన్నటువంటి revanth reddy గారు ఇంటారా, లేకపోతే ఇవన్నీ చూస్తున్నటువంటి డీజీపీ గారు ఇంటారా, లేకపోతే ఇవన్నీ చూస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన చూస్తారా?
తనైతే చెప్పు తీసుకొని కొడతాం సార్ మేమైతే పోలీస్ అయినా.
ఎవరు చూస్తారు వీళ్ళ బాధని? ఎవరైతే పాపం నడవడానికి కూడా అంతకంటే ముందే మహా వీక్గా ఉన్నటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని, ఒక ఆడపిల్లని పట్టుకొని అర్ధరాత్రుల పాటు అది స్టేషన్లో పెట్టుకొని ఆమె మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఈరోజు నడవలేని స్థితికి వాళ్ళిద్దరు పిల్లల్ని, లేకపోతే ఒక రోగస్తుడు పాపం బీపీ షుగర్లతో బాధపడే వాళ్ళ భర్తను కూడా ఇలా చూసుకొని ఇలా ప్రభుత్వ ఆసుపత్రిలో పుట్టి తిరగాల్సిన దాస దుస్థితికి తీసుకొచ్చినటువంటి ఈ పోలీసులకు ఎవరు చెప్పాలి? ఎందుకు ఈ దళితులంటే ఇంత కోపం ఈ ప్రభుత్వానికి? ఎందుకు ఈ కోపం అంటే ఇంత ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే డిఐ ఉన్నారో ఆయన ఆయనకు ఈరోజు ఒక ఏదో తూతూ మంత్రంగా ఇంత చేసినటువంటి డిఐని లేకపోతే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ కేవలం హైదరాబాద్ డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసినటువంటి ఈ ప్రభుత్వం ఆయన మీద సరైన చర్యలు తీసుకోకపోతే మాత్రం వదిలిపెట్టేది లేదు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఆయన మా ముందుకు రావాలి. ఏదైతే ఇప్పుడు జీవోత్సవంలో పడున్నటువంటి ఎవరైతే సునీత, దళిత మహిళ సునీత ఉందో ఆమెకు జరిగినట్టే ఆయనకు జరగాలి. ఏదో తీసుకుపోయి డీ డీజీపీ ఆఫీస్కి అటాచ్మెంట్ చేసినంత మాత్రాన, లేకపోతే అక్కడ పోయి కుసబెట్టినంత మాత్రాన, లేకపోతే ఆయన మళ్ళీ ఏసీ గదిలో కూసబెట్టినంత మాత్రాన ఈమె రేపు భవిష్యత్తు ఏంటి, ఆమెకు ఏం జరగాలి, ఆమెకు న్యాయం ఎలా జరగాలి, ఆమెకు న్యాయం చేయడానికి ఎవరు ముందున్నారు, స్థానిక ఎమ్మెల్యే వస్తారా, ముఖ్యమంత్రి వస్తారా, లేకపోతే పోలీస్ శాఖ వస్తుందా అని చెప్పేసి కూడా ఈ రోజు అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ బంధువులు ప్రశ్నిస్తున్నటువంటి మాట. గతంలోనే ఆమెకు ఆరోగ్యం సరిగ్గా లేదు. ఇటు ఇద్దరు పిల్లలు, ఎవరైతే ఆ చిన్న పిల్లోనికి నేరం అంగీకరించాలని చెప్పేసి ఆ చిన్న పిల్లోన్ని దాష్టికానికి గురి చేస్తే, ఆ చిన్న పిల్లోని కాళ్ళ మీద కొడితే ఈరోజు స్కూల్కి పోవడానికి బాధ భయపడుతున్నాడు, కనీసం బయట తిరగడానికి భయపడుతున్నాడు. ఈరోజు ఇంత భయానకంగా తన తల్లిని తన కళ్ళెదురునే కొడుతున్నప్పుడు, తన తండ్రిని తన కళ్ళెదురే కొడుకుంటూ లేదు నేరం ఒప్పుకో అని చెప్పేసి ఆ పిల్లోని, నైన్త్ క్లాస్ పిల్లోని కూడా ఈరోజు ఆయన మీద దాష్టికానికి ఒడిగట్టినటువంటి ప్రభుత్వానికి ఎంత భరోసా ఎవరిస్తున్నారు, వాళ్ళకి హిమ్మత ఎవరిస్తున్నారు, ఏం జరుగుతుంది? కేవలం పే వాళ్ళ దళితులనే చెప్పేసా రైట్. ఇంత జరుగుతున్నా కూడా ఇది మీడియా మీడియా కూడా కూస్తా ఉంది, అక్కడ దళిత సంఘాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్ అంతా నిండిపోయే ఉంది, చాలా మంది వచ్చి వాళ్ళని పరామర్శిస్తూ ఉన్నారు. కానీ ఇంత చేసినా కూడా స్థానిక ఎమ్మెల్యే ఏడ ఏడకపోయిండు, స్థానిక ఎమ్మెల్యే ఏడు పోయిండు, స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తా ఉన్నాడు? తనకు ఓటేసినటువంటి ప్రజలే కదా, వాళ్ళే చెప్తా ఉన్నారు ప్రజాపాలన అని చెప్పేసి మేము తెచ్చుకున్నాము. ఈరోజు మా మీదనే ఈరోజు పోలీసుల దాడి జరుగుతూ ఉంది, మా మీదనే ఈరోజు పోలీసులు వచ్చేసి ఇష్టానుసారంగా కొడతా ఉన్నారు, మా దళిత మహిళలే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారు మగ పోలీసులు అంతా కలిసి. ప్రజాపాలన అని చెప్పేసి congress ని తెచ్చుకున్నాము, కానీ ఇలా మొత్తం జరిగేది అంతా మాత్రం ప్రజాపాలన కాదు, ఇది ప్రజా కంటక పాలన అని చెప్పేసి కూడా ఈరోజు ఈ మిత్రుడు చెప్తున్నట్టు మాట. ఎవరైతే బాధితురాలు సునీతకు సంబంధించి సమీప బంధువు అయినటువంటి ఈ వ్యక్తి మాట్లాడిన మాటలు చాలా అర్థవంతంగా ఉన్నాయి. ఏది ఏమైనా కూడా స్థానిక ఎమ్మెల్యే కానీ రాలేదు, ఈరోజు దళిత సంఘాలు వస్తున్నాయి, మీడియా వస్తుంది, ఇంతమంది ఇక్కడికి వచ్చినా కానీ కనీసం ప్రజాప్రతినిధులు ఎవరు స్పందించకపోవడం, ఏదైతే ఇంత దాష్టికానికి ఒడిగట్టినటువంటి పోలీస్ ఆఫీసర్ని చిన్న శిక్షతో సరిపెట్టడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు. ఆయనకు ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి, ఆయనకు తగిన శిక్ష పడాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నటువంటి సందర్భం. Thank you, thank you very much.